రావట్లేదు అంత దూరం డిస్టెన్స్.
కానీ రింగమంటే చెప్పట్లేదు. ఈ రోజు మూడు నియోజకవర్గాల నుంచి కానీ పార్లమెంట్ కానీ పోటీ చేసే స్థాయికి నేను ఎదిగానంటే అది మీరు ఇచ్చినటువంటి శక్తి అని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కూడా ఒక మంచి దృక్పథంతో ఈ మెట్ట ప్రాంతానికి ముఖ్యంగా ఈ మినరల్ వాటర్ ప్లాంట్ నేను దాదాపుగా ఒక సంవత్సరానికి ఒక బడ్జెట్ పెట్టుకుంటున్నాను. ఆ బడ్జెట్ ప్రకారం ఒక నలభై నుంచి యాభై దాకా చేయాలనుకుంటున్నాను. ఏ పంచాయతీ అడిగినా కూడా చేస్తాను. ఇప్పుడు ఎలక్షన్స్కి ముందు ఏదో ట్రస్ట్ పెట్టుకొని ఈ ట్రస్ట్ ద్వారా చేసి నేను శాసనసభ్యుని కావాలనుకుంటే ఇప్పుడే చేసి ఉండేవాడిని. ఒక రెండు కోట్ల రూపాయలు నాకు పెద్ద సమస్య కాదు. కానీ నేను ఆ పని చేయట్లేదు. ఎప్పుడైనా కూడా ఒక సేవా కార్యక్రమం చేసేటప్పుడు ఒక ముందు చూపు ఉండాలి. అప్పటికప్పుడు చేస్తే అది అప్పటిదాకానే ఉంటుంది. కానీ ముందు రోజుల్లో కూడా ఈ అనంతసాగర్ ప్రజలకి నేను అందుబాటులో ఉంటాను. ఏ వ్యక్తికైనా ఇబ్బంది కావాలంటే వ్యక్తిగతంగా నేనేమి సహాయం చేయలేకపోవచ్చు. ఆ గ్రామ సమస్య కానీ వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బందులు కానీ ఉంటే వాళ్ళకి ఆ సమస్యని పరిష్కరించడానికి మీ ముందున్నానని తెలియజేస్తున్నాను.